Welcome to New TV Telugu. ఏపీలో తొలిసారి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేస్తోంది. జిల్లాల విడతల వారీగా ఈ ప్రక్రియ ప్రారంభం కానుంది. మొత్తం 4 విడతల్లో రేషన్ కార్డుల జారీని పూర్తి చేస్తారు. క్యూఆర్ కోడ్ ఆధారంగా పనిచేసే ఈ స్మార్ట్ రేషన్ కార్డుల జారీతో ఆక్రమణలకు చెక్ పడనుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం రేషన్ కార్డుల పంపిణీ జిల్లాల్లో ఎలా జరుగుతుందో కూడా వివరాలను ప్రకటించారు.
రాష్ట్రంలోని మొత్తం 1.45 కోట్ల రైస్ కార్డులను ఈ కొత్త కార్డులతో భర్తీ చేయబోతున్నారు. కొత్త కార్డులపై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే కార్డుదారుని గురించి సమాచారం అంతా వచ్చేస్తోంది. ఇందులో కుటుంబ సభ్యుల వివరాలు, పేరు, లింగం, వయసు, యజమానితో సంబంధం మరియు ఈకేవైసీ స్టేటస్ కూడా ఉంటుంది. అలాగే రేషన్ అర్హతలు అంటే సరుకులు, వాటి పరిమాణం కూడా వస్తోంది. చివరిగా రేషన్ తీసుకున్న స్టేటస్, రేషన్ పరిమాణం, షాప్ వివరాలు, సమయం కూడా వీటిలో తెలుస్తోంది. ఈ కార్డుల పంపిణీలో పారదర్శకత కోసం ప్రింటింగ్ నుంచి లబ్ధిదారులకు చేరే వరకు డిజిటల్ ట్రాకింగ్ ఏర్పాటు చేశారు. దీనివల్ల కార్డులు దుర్వినియోగం కాకుండా, ఆలస్యం లేకుండా సరైన లబ్ధిదారులకు చేర్చాలని భావిస్తున్నారు. ప్రింటర్ల నుంచి కార్డులు మండల కార్యాలయాలకు, అక్కడి నుంచి మొబైల్ యాప్లో డిజిటల్ ఎక్నాలజ్మెంట్ ద్వారా రేషన్ షాపులకు పంపుతారు. ప్రతి షాపుకు రేషన్ కార్డు పంపిణీకి ఓ ఉద్యోగిని కేటాయించారు. రేషన్ డీలర్లు లబ్ధిదారుల నుంచి ఈ పోస్ మిషన్లో అథెంటికేషన్ తీసుకొని కార్డులు ఇస్తారు. మరోవైపు వృద్ధులు, వికలాంగులు, అవసరమైన వారికి సచివాలయ సిబ్బంది ఇంటి వద్దకే వెళ్లి కార్డులు ఇస్తారు. కార్డు తీసుకున్న తర్వాత సచివాలయ యాప్లో వివరాలు నమోదు చేస్తారు. ఈ ప్రక్రియ అంతా జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు రియల్ టైం డాష్ బోర్డు ద్వారా పర్యవేక్షిస్తారు. జిల్లాల వారీగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ మొత్తం 4 విడతల్లో జరగబోతోంది. జిల్లాల వారీగా వివరాలు ఎలా ఉన్నాయి? ఆగస్టు 25, 2025 నుంచి నెల్లూరు, విజయనగరం, ఎన్టీఆర్, తిరుపతి, విశాఖపట్నం, శ్రీకాకుళం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, చిత్తూరు, కాకినాడ జిల్లాల్లో ఆగస్టు 30, 2025 నుంచి గుంటూరు, ఏలూరు, అనంతపురం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో సెప్టెంబర్ 6, 2025 నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అనకాపల్లి, బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో సెప్టెంబర్ 15, 2025 నుంచి శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, ప్రకాశం జిల్లాల్లో రేషన్ కార్డుల జారీ ప్రారంభమవుతోంది.